Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఈసీఐఎల్ హైదరాబాద్లో పలు రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్తే సరిపోతుంది. ఎటువంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం ఇంటర్వ్యూ అటెండ్ అయితే సరిపోతుంది. ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు, అంటే మార్చ్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకి ఇంటర్వ్యూస్ అనేటివి ఉన్నాయి. డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్ చూసుకుంటే మనకు Electronics Corporation of India Limited Hyderabad ఏదైతే ఈసీఐఎల్ ఉందో, ఇది కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ పరిధి లోపల పనిచేసే సంస్థ ఇది. సో దీని లోపల మనకు voting machines, electronic voting machines ఉంటాయి కదా, అవన్నీ దీని లోపల తయారవుతాయి. దీని లోపల మనకు పలు రకాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అనేది ప్రాజెక్ట్స్కి సంబంధించిన నోటిఫికేషన్. ప్రాజెక్ట్ బేసిస్ పైన మనకు టెంపరీ బేసిస్ పైన ఈ ఉద్యోగాలకు సంబంధించి ఉంటుంది. సో వీటి లోపల మనకు పలు రకాల ఉద్యోగాలలో ముందుగా బీటెక్కి సంబంధించి కేటగిరీ వన్ కింద రెండు పోస్టులు హైదరాబాద్లో ఉన్నాయి. E C E, triple E, E and I, E T C, instrumentation, electronics వాటికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా కేటగిరీ టూ కింద ఒక పోస్టు వైజాగ్లో ఉంది. కేటగిరీ త్రీ కింద రెండు పోస్టులు హైదరాబాద్లో ఉన్నాయి. అదేవిధంగా కేటగిరీ ఫోర్ కింద ఒక పోస్టు వైజాగ్లో ఉంది. కేటగిరీ ఫైవ్ కింద రెండు పోస్టులు హైదరాబాద్లో ఉన్నాయి. తర్వాత బీటెక్ టీఓసీకి సంబంధించి చూసుకుంటే మనకు కేటగిరీ వన్ కింద రెండు వేకెన్సీలు హైదరాబాద్లో ఉన్నాయి. కేటగిరీ రెండు కింద ఒక వేకెన్సీ హైదరాబాద్ ఉంది. కేటగిరీ మూడు కింద ఒక వేకెన్సీ హైదరాబాద్లో ఉంది. సో అదేవిధంగా మనకు ఏపీఈసీ సంబంధించి డిప్లొమా కింద రెండు వేకెన్సీలు హైదరాబాద్లో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించి శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రాజెక్ట్ ఇంజనీర్ ఆన్ కాంట్రాక్ట్ కింద తీసుకున్నట్లయితే శాలరీ వచ్చేసి నలభై వేల రూపాయలు ఫస్ట్ ఇయర్లో వస్తాయి. సెకండ్ ఇయర్లో నలభై ఐదు వేల రూపాయలు, థర్డ్ ఇయర్లో యాభై వేలు, తర్వాత ఫోర్త్ ఇయర్లో యాభై ఐదు వేలు ఉంటుంది. అదేవిధంగా మనకు టెక్నికల్ ఆఫీసర్ అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఫస్ట్ ఇయర్లో, ఇరవై ఎనిమిది వేలు సెకండ్ ఇయర్లో, ముప్పై ఒక్క వేలు నా మూడు నాలుగు సంవత్సరాల్లో వస్తాయి. అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్ చూసుకున్నట్టయితే మనకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఫస్ట్ శాలరీ. అదేవిధంగా సెకండ్ ఇయర్లో రెండు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై, అదేవిధంగా ముప్పై వేల రూపాయలు థర్డ్ అండ్ ఫోర్త్ ఇయర్లో వస్తాయి. రిజర్వేషను, క్వాలిఫికేషన్స్ వాటికి సంబంధించి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకు ఏజ్ కనుక చూసుకుంటే మనకు కేటగిరీ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా రిలాక్సేషన్ అనేది ఉంటుంది. వాటికి సంబంధించి ఇచ్చారు ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి. అదేవిధంగా మనకి ఇంటర్వ్యూకి సంబంధించి ఇంటర్వ్యూకి మనము ఉదయం తొమ్మిది గంటల లోపల రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి వెళ్ళేటప్పుడు టెన్త్ క్లాసు సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద. అదేవిధంగా document supporting qualification diploma, B E, B Tech వీటికి సంబంధించి, అదేవిధంగా కన్వర్షన్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే experience certificate, category certificate, identity proof, so అదేవిధంగా వ్యాలిడ్ సర్టిఫికేట్ ఏమైనా ఉంటే అవి తీసుకొని మనము లాస్ట్ టైం ఏదైతే ఉంటుందో లెవెన్ థర్టీ లోపల క్లోజ్ చేసేస్తారు. మార్చ్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకు ఇంటర్వ్యూ అనేది ఉంది. Corporate Learning and Development Centre, Nalanda complex, T I F R road, Electronic Corporation of India Limited, E C I post హైదరాబాద్లో ఉంది. సెలక్షన్ మెథడ్ వచ్చేసి మనకు మన క్వాలిఫికేషన్స్కి ట్వంటీ పర్సెంట్ మార్క్స్ వస్తాయి బీటెక్, బీఈ, డిప్లొమాకి సంబంధించి. రిలవెంట్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి ప్రాజెక్ట్ ఇంజనీర్ అండ్ కాంట్రాక్ట్ అంటే thirty marks, fifty marks three ఇయర్స్కి ఉంటుంది. తర్వాత ఫైవ్ మార్క్స్ ఈచ్ ఇయర్కి కేటాయిస్తారు. టెక్నికల్ ఆఫీసర్కి contract and assistant project engineer సంబంధించి ముప్పై మార్కులు ఉంటాయి. టెన్ మార్క్స్ ఇనీషియల్ వన్ ఇయర్కి ఉంటుంది, టెన్ మార్క్స్ తర్వాత ఎక్స్ట్రా ఇయర్కి ఉంటుంది. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూకి యాభై మార్కులకు ఉంటుంది. మనకు బీఈ బీటెక్ ఆధారంగా అరవై శాతం మార్కులు ఉన్న వాళ్ళకు ఇచ్చారు. Upper age limit thirty three years ఇచ్చారు. ప్రాజెక్ట్ ఇంజనీర్కి సంబంధించి థర్టీ ఇయర్స్, టెక్నికల్ ఆఫీసర్ సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాలు ఏపీకి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ టెక్ ప్రాజెక్ట్ ఇంజనీర్కి అయితే త్రీ ఇయర్స్, టెక్నికల్ ఆఫీసర్కి అయితే వన్ ఇయర్, ఏపీకి కూడా వన్ ఇయర్ అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది చేసి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అనేది అటెండ్ అయ్యి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. దానికి సంబంధించి డైరెక్ట్గా సెలక్షన్ అయితే కూడా మీకు డైరెక్ట్ కంటిన్యూగా జాబ్ అనేది ఉంటుంది. సో ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మీకు ఎవరికి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.